Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో తెలంగాణ పెన్షనర్లకు సూపర్ గుడ్ న్యూస్, మరి ఏపీ పెన్షనర్ల పరిస్థితి ఏమిటి అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఈ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణ ప్రభుత్వం పెన్షనర్లకు గుడ్ న్యూస్. తెలంగాణలో డెబ్బై ఏళ్లకు పైబడినటువంటి పెన్షన్దారులకు, కుటుంబ పెన్షన్దారులకు అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. పే రివిజన్ కమిషన్ సిఫార్సుల మేరకు అదనపు పెన్షన్ ఇవ్వాలని నిర్ణయించింది. అంటే మిత్రులారా, తెలంగాణ ప్రభుత్వం ఏంటంటే పిఆర్సి సిఫార్సుల మేరకు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది ఇక్కడ ఇవ్వ ఇవ్వాలని నిర్ణయించింది. Already additional quantum of pension అనేది ఇస్తూ ఉన్నారు, కాకపోతే దాన్ని పెంచడం జరిగింది. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఏంటంటే డెబ్బై నుంచి డెబ్బై ఐదు సంవత్సరాల మధ్య ఉన్నటువంటి వారికి బేసిక్ పెన్షన్పై పదిహేను శాతం, డెబ్బై ఐదు నుంచి ఎనభై సంవత్సరాల లోపు వారికి ఇరవై శాతం, ఎనభై నుంచి ఎనభై ఐదు లోపు వారికి ముప్పై శాతం, తొంభై నుంచి తొంభై ఐదు లోపు వారికి యాభై శాతం, తొంభై ఐదు నుంచి వంద ఏళ్ళ లోపు వారికి అరవై శాతం, వంద ఏళ్ళు పైబడిన వారికి వంద శాతం అదనంగా పెన్షన్ అనేది ఇవ్వనుంది అని చెప్పి గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది మిత్రులారా. మరి ఏపీ పెన్షన్దారుల పరిస్థితి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు డెబ్బై నుంచి డెబ్బై ఐదు ఏళ్ళ లోపల వారికి ఇప్పుడు సెవెన్ పర్సెంట్ మాత్రమే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ వస్తుంది. కాబట్టి ఈ అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ విషయంలో గత ప్రభుత్వం ఏంటంటే పెన్షన్దారులకు అన్యాయం చేసింది. మరి ఇప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం అనేది ఈ తెలంగాణ ప్రభు ప్రభుత్వం ఇచ్చినటువంటి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఏ విధంగా అయితే ఇస్తుందో అదేవిధంగా ఇస్తుంది అని ఆశాభావం వ్యక్తం చేద్దాం. అదేవిధంగా దీనిపైన పెన్షనర్ల అసోసియేషన్ వారు కనుక ప్రభుత్వాన్ని కనుక విన్నవించుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం మాదిరిగా ఏపీ ప్రభుత్వ ఏపీ పెన్షన్దారులకు కూడా ఆ విధంగా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది పెరిగేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి కాబట్టి పెన్షనర్ల అసోసియేషన్ సంఘం వారు ఈ యొక్క పరిస్థితిని ప్రభుత్వానికి తెలియజేస్తారని చెప్పి ఈ వీడియో చేయడం జరిగింది మిత్రులారా.